మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాచస్పతి బ్రహ్మశ్రీ చంద్రమౌళి శాస్త్రి గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీమాత్రే నమః. ఓం గం గణపతయే నమః.
గురుగారు, రెండు వేల ఇరవై ఆరు జనవరి మాసం కన్యారాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? కొత్త సంవత్సరంలో మొదటి నెల ఎటువంటి అదృష్టం వీళ్ళు వరించబోతుంది? ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో నారాయణాయ నమః. కన్యారాశి కన్యారాశి వారికి వీరి యొక్క ఆలోచనలకి తగ్గట్టుగా కంఫర్ట్నెస్ అనేది ఉద్యోగంలో దొరకదు వీళ్ళకి. అంటే ఈ రాశి వారి యొక్క తత్వం ఏంటంటే ఊహల్లో విహరిస్తూ ఉంటారు. వీరికి ఓ పట్టాన వీరు కోరుకున్నది ఒకటి, ఆ కోరుకున్నది రీచ్ అయ్యే డెస్టినేషన్లో ఎన్నో అవమానాలు ఎదుర్కొనే తత్వం. అంటే వీళ్ళు ఏదో ఊహించుకుంటారు, అక్కడ జరగదు. అది వృత్తి విషయంలో కావచ్చు. చివరికి తల్లిపరమైనటువంటి ఆదరణ, అంటే వాళ్ళు వీరు కోరుకుంటారు తల్లి నుంచి నాకు ఆదరణ కావాలి అని కొంతమందికి. అయితే తల్లి నుంచి కాస్త ఎడబాటు కలిగేటటువంటి లక్షణాలు ఈ కన్యారాశికి ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా అవమానాలు, ఉద్యోగరీత్యా కొన్ని కంఫర్ట్నెస్ లేనివి దొరుకుతాయి వీళ్ళకి. అట్లాగే కన్యారాశి వారికి ప్రజెంటు ఇప్పుడున్న పరిస్థితుల్లో జనవరి పదిహేను వరకు కూడా మరి దీనికి ఆధిపత్యము కర్మస్థానము ప్లస్ ఆరోగ్యానికి సంబంధించినటువంటి బుధుడు నాలుగో స్థానంలో బలీయంగా ఉన్నాడనే చెప్పుకోవాలి. అంటే పూర్వపుణ్య ఫలం అనేటటువంటిది వీరికి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. విద్యార్థులకైతే కనుక ఉన్నతమైనటువంటి విద్యలకి సంబంధించినటువంటి ఆలోచనలకి పరిపక్వత, పరిపూర్ణత కలిగేటటువంటి బుద్ధి, వివేకత్వము, వికాసత్వము, చేతనత్వము ఇవన్నీ కూడా చక్కగా ఫుల్ఫిల్మెంట్గా ఉన్నాయనే చెప్పుకోవాలి. అంటే బుధుడు బలంగా ఉన్నాడు జనవరి పదహారు వరకు కూడా ఈ యొక్క బుధగ్రహ స్థితి. అయితే ఉద్యోగంలో వీరు ఆశించినంత ఫలితము ఈ బుధగ్రహము ఇక్కడ ఉండడం ద్వారా వేరే వాళ్ళకి వెళ్ళే అవకాశము జనవరి పదిహేడు తర్వాత. అంటే వీళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు ఉద్యోగరీత్యా. ప్రజెంట్ ఏంటంటే సూర్యగ్రహ బలం కూడా వీరికి లేదండి. సూర్యగ్రహ అనుకూలత లేకపోయేసరికి బుధగ్రహ అనుకూలత ఇవన్నీ కూడా ఈ కన్యారాశి వారికి రేపు జనవరి పద్నాలుగు పదిహేను తర్వాత వాళ్ళందరూ కలిసి మకర రాశిలో ఉండటము, బుధ, శుక్ర, రవి, కుజ ఈ ఐదు గ్రహాలు అక్కడ ఉండటం అంత యోగ్యకరం కాదు. ఒక్క శుక్రగ్రహం మాత్రమే వీరికి ధనాన్ని, మంచి వాక్ పటుత్వాన్ని, దాని ద్వారా అనుకున్నటువంటి కార్యక్రమాలలో ముందుకు తీసుకువెళ్ళగలిగేటటువంటి నేర్పరితనం, అట్లాగే ఎన్నో రకాలైనటువంటి విందులు, వినోదాలు, ఆశాజనకంగా కనిపిస్తుంది లైఫ్. ఓకే, ఇది లేకపోయినా పర్వాలా, ఈ రకమైన ఆనందం అన్నా ఉంది. ఏదో రకంగా ప్రేమించిన వారి ద్వారా ధనం లభించటము, స్త్రీకైనా పురుషుడికైనా.
అది కూడా వాళ్ళు లెక్కలు కడుతూ ఇస్తారు, ఇప్పుడు కాకపోయినా తర్వాత అయినా వాళ్ళని అడుగుదామని. కాబట్టి ప్రజెంట్ మాత్రము కన్యారాశి వారికి కాస్త ధనపరమైనటువంటి తండ్రిపరమైనటువంటి ప్రేమ ఆప్యాయత దొరకటంలో కొంతవరకు సూర్యగ్రహ ప్రతికూలత ఉన్న శుక్రుడు అనుకూలిస్తున్నాడు. అట్లాగే వీరిని ఆదరించి ప్రేమించి వీరి యొక్క వ్యవహారాలు చూసుకునేటటువంటి ధర్మపత్ని యొక్క ప్రేమ దొరకచ్చు. లేదా కొంతమందికి ప్రేమికుల్లో పురుషుడికి స్త్రీ కానీ, స్త్రీకి పురుషుడు కానీ, ఇట్లా ఒకరికొకరికి పరిచయాలు, నూతన పరిచయాలు కలగటంలో ఈ శుక్రుడు చాలా సమృద్ధిగా అనుకూలిస్తున్నాడు. ప్రజెంట్ కానివ్వండి, తర్వాత నెక్స్ట్ ఆఫ్టర్ జనవరిలో కానివ్వండి, శుక్రబలము కన్యారాశి వారికి అత్యంత అద్భుతం. ధనపరంగా ఏది మాట్లాడినా వాళ్ళకి రిఫ్లెక్ట్ అవుతుంది, ఆర్థికంగా కావచ్చు, అనుకున్న పనులు కావచ్చు. కానీ ఉద్యోగంలో మాత్రము వీరికి ప్రతిబంధకాలు, ఆటంకాలు, ఆలస్యాలు, ఓ పట్టాన అసలు ఉన్న ఉద్యోగం కూడా ఊడిపోయే పరిస్థితి కావచ్చు. ఏదో మార్పు జరుగుతుందిలే అనుకుంటారు కన్యారాశి, కానీ ఊడిపోయే అవకాశం కూడా కొంతమంది కన్యారాశి వారికి ఇబ్బందిగా ఉంది అని చెప్పుకోవచ్చు. అయితే వీరి యొక్క ప్రయత్నం ఎలా ఉంటుందంటే అండి, ఉద్యోగంలో మొసలి పడితే ఎట్లయితే విడిపించుకోలేమో, మరి రాహుబలం అంత గొప్పగా ఉంది వీరికి కన్యారాశికి. ఉద్యోగంలో గనక వీరు అభీష్టంతో కోరుకున్న జరిగితే నేను దాన్ని వదలరు వీరు. అంత కఠినమైనటువంటి పరిశ్రమ పడతారు. అవసరమైతే వీరు కోరుకున్నటువంటి ఆ ఉద్యోగ సాధన, ఆ ఉద్యోగం ప్రయత్నంలో ఎంత కష్టాన్నైనా పడతారు. వీరికి ఇష్టమున్నా లేకపోయినా దాన్ని అభీష్టంగా స్వీకరించి బాగా ప్రయత్నం చేస్తారు. అవతల వాళ్ళని వీరి యొక్క ఏకాగ్రత శక్తితో కావచ్చు, ఆ మాట ఆకలింపు శక్తితో కావచ్చు, ఏదో రకంగా వాళ్ళని అట్రాక్ట్ చేసే స్వభావాన్ని ఉద్యోగరీత్యా తీసుకునే స్వభావం ఉంది. కొన్ని అప్పులు, ఏదైనా వ్యాపారపరంగా అప్పులు ఉంటాయి కదండి, ఆ అప్పులను కూడా తీర్చేసేటటువంటి ఆలోచన శక్తి వీరికి పెరుగుతోంది. రాహుగ్రహ ప్రభావం ఒక్కటే వీరికి అనుకూలమైనటువంటి సిచ్యువేషన్స్. జనవరి పదిహేను వరకు కూడా ఒక రకంగా బుధుడు శుక్రుడు విద్యార్థులకి ముఖ్యంగా విద్య యందు మంచి ఆసక్తి పెరగటము, భవిష్యత్తులో నేనేం చేయాలి, ఈ విద్య ద్వారా నేను ఎలా సంపాదించాలి, అసలు నేను ఉద్యోగంలో స్థిరపడాలా లేకపోతే వ్యాపారం వైపు వెళ్ళాలా, ఇలాంటి ఆలోచనలు వీళ్ళకి చక్కెర కొడతా ఉంటాయి. ఏం చేయాలో తెలియని ఆలోచనలు, ద్వంద్వంగా అటు ఆలోచిస్తారు ఇటు ఆలోచిస్తారు. అంతటి చక్కటి విచక్షణా జ్ఞానం అనేటటువంటిది ప్రజెంట్ జనవరి పదిహేను వరకు కన్యారాశి వారికి సమృద్ధిగా ఉంది. అయితే కొన్ని ఆటంకాలు కూడా నడుస్తూ ఉంటాయి. తండ్రి ఆరోగ్యరీత్యా కావచ్చు అండి, ఇప్పుడు తల్లి యొక్క ఆరోగ్యరీత్యా కావచ్చు, ప్రజెంట్ జనవరి పద్నాలుగు వరకు కూడా, లేకపోతే వాహనాల యందు ప్రయాణం చేసేటప్పుడు కూడా ఈ జనవరి పదిహేను వరకు వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. రవికుజులు చక్కగా తిష్ట వేసుకొని కూర్చున్నారు నాలుగో స్థానంలో, అది అంత మంచిది కాదు. లాంగ్ ట్రావెల్స్ వెళ్ళాలనే కోరిక కలుగుతుంది. ఒక్కోసారి తండ్రితో కూడి వెళ్తూ ఉంటారు, అది తండ్రికి ఆపద కలగచ్చు. వీరి యొక్క బైక్స్ కానీ కార్స్ కానీ వీటిల్లో యాంత్రికపరమైనటువంటి కొన్ని సమస్యలు ఆర్థికంగా కుదేలు చేస్తాయి, అంటే ఎదగనివ్వు.
కాబట్టి వాహనాలు కొనటానికి ఇది అంత అనుకూలమైనటువంటి పరిస్థితి కాదు. శుక్రబలం ఉన్నంత మాత్రాన కొంటే మరి మిగతా గ్రహాలు అనుకూలించద్దు. తర్వాత ఒకవేళ దాంట్లో ఏదైనా మీకు పార్ట్స్ మిస్ అయ్యి మరి ఇంకా సంవత్సరం కాలేదు మొన్నే కదా కొన్నది అని చెప్పి ఎవరైనా దాన్ని మళ్ళీ రీసేల్ పెట్టినా లేదా కంపెనీ వాడి దగ్గరికి వెళ్ళినా వాడు దాన్ని ఏదో రకంగా సమాధానం చెబుతాడే తప్ప వీళ్ళు మాత్రము నష్టపోవటం గ్యారంటీ. కాబట్టి కొంచెం ఆలోచించుకొని జన్మజాతకంలో వీరికి వాహన యోగం ఉందా, ఉంటే దశలు ఇప్పుడు అనుకూలిస్తున్నాయా లేకపోతే ప్రతికూలిస్తున్నాయా, అలా చూసుకుంటూ వాహనాన్ని కొనుక్కోవాలి. ఉన్నతమైనటువంటి విద్యలకి ఏదైనా వీళ్ళు వీసాలకు అప్లై చేసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా కన్యారాశి వారికి వివాహ వ్యవస్థ. ఈ వివాహ వ్యవస్థలో వీరు ఒకటి అనుకుంటారు, ప్రేమతో అవతల వ్యక్తితో మాట్లాడటానికి సంభా సంభాషించడానికి ఉద్యోగంలో ఇట్లా జరిగింది, నేను ఇట్లా ఇబ్బందులు పడతానంటే అవతల స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు వినే ఓపిక లేక వీరిని నిరుత్సాహపరచడం, లేకపోతే వీరికే చేతకాదంటము. భార్యాభర్తల్లో సమ ఇబ్బందులు ఎక్కడొస్తాయంటే అండి, ఈగో ఫీలింగ్స్ అనేది అందరికీ ఉంటాయి, జీవితకాలం పోవు, అది భగవంతుడు ఇచ్చిన వరం. ఈగో లేకపోతే మనిషి ముందుకు వెళ్ళలేడు. మరి భర్తని భార్య, భార్యని భర్త ఏలలేరు. కానీ ఇక్కడ డామినేషన్ ఎట్లా ఉంటుందంటే ఆ ప్రేమని చూపించటంలో ఏమాత్రము నిదానంగా ఉన్నా అవసరం లేని పిచ్చి మాటలు, లేకపోతే ఎక్కడో జరిగిన విషయాలు చెప్పటము, ఆ విషయాలు వీళ్ళకి ఒక్కోసారి వీళ్ళిద్దరి మధ్య పెద్ద అగాధాన్ని సృష్టించి ఆ సంభాషణ కాస్త ఏమవుతుందంటే చతురత ఒక్కోసారి సరదాగా మాట్లాడుతూ మాట్లాడుతూ కూడా ఉన్నట్టుండి పెడార్థాలుగా వస్తాయి. దానివల్ల ఏమవుతుందంటే వీళ్ళ మధ్య భంగపాటు, అంటే ప్రేమ వివాహము ఈ ప్రేమించి చేసుకున్న వాళ్ళకైనా లేకపోతే వివాహం చేసుకున్న వాళ్ళకైనా కన్యారాశి వారికి ఈ శనిగ్రహ స్థితి ఇందాక చెప్పాను మీకు, శని సొంత నక్షత్రంలోకి వచ్చినప్పుడు కొంచెం ఇబ్బందులు, ఎడబాట్లు, ముఖ్యంగా వ్యాపారంలో కూడా లేనిపోని అనుమానాలు కలుగుతాయి. నేను ఇంత పెట్టాను, నేను ఇంత పెట్టాను, నాకు ఇంతే లాభం ఇస్తున్నావు, ఇంత కాదు నాకు అంత లాభం రావాలి అంటే పెట్టుబడి పెట్టిన విషయంలో కూడా వీళ్ళ మధ్య మానసికమైనటువంటి చర్యల్లో తేడాలు వస్తాయి. అట్లాగే విద్యార్థులు ఇప్పుడు పరిస్థితి అట్లా ఉన్నా అండి, కొంతమంది నేను విదేశాలకే వెళ్తాను లేకపోతే అమెరికా వెళ్తాను అనే మొండి పట్టుదల పట్టుకుని కూర్చుంటారు. నాకు చదువు బాగా ఉంది, నాకు అమితమైన జ్ఞానం ఉందని, అది కూడా జన్మజాతకమే సూచిస్తుంది. ఇప్పుడు కనుక అలాంటి ప్రయత్నాలు చేస్తే వాటిల్లో భంగపాటు మాత్రమే కలుగుతుంది. అంటే ఉన్నతమైనటువంటి విద్యపరంగా దూర ప్రాంతాలకు వెళ్ళాలి అంటే వాటిల్లో భంగపాటు కలుగుతుంది. తండ్రి ఏదైనా ఆర్థికంగా తలపెట్టి డబ్బులు ఎక్కడైనా అప్పు తీసుకొచ్చినా కూడా లేనిపోని మర్మగర్భమైనటువంటి ఇబ్బందులు వారికి ఎదురయ్యే అవకాశం ఉంటుంది కన్యారాశి వారికి. అందుకని శనిగ్రహ దృష్టి ఆర్థిక పరంగా వీరిని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. లాంగ్ ట్రావెల్స్ విషయంలో కూడా ఆర్థికంగా ఎక్కడో అక్కడ వీరు అనుకున్న జరక్క నష్టపోయే అవకాశం ఉంది. పన్నెండులో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన వీరు ఏదైనా అంతకుముందు దాన ధర్మాదులు చేసినవి నెమరు వేసుకుంటూ నేను అంత చేశాను ఇంత చేశాను అనుకుంటే దానివల్ల మీకు లాభమేమి రాదు.
అది కాస్త ఏమవుతుందంటే అలా పెట్టానని చెప్పుకుంటూనే తెలియకుండా అవతలి వ్యక్తిలో మీరు చేసినటువంటి ఆ దానం బదులు మీరు చెప్పుకోవడం ద్వారా అహంకారము, ఆహా మీరు చెప్పుకోవడం తెలియకుండా అవతల వాళ్ళకి అర్థమైపోతూ ఉంటుంది, ఇదంతా కూడా ఏమీ లేదు, ఈయన దాన ధర్మాదులు చేయలేదు, చేసింది ఇంత చెప్పుకుంటుంది ఇంత. అందుకని చేసిన దానం గురించి చెప్పుకోవడం అనవసరం. ఏదైనా ఉంటే గణపతి గుడిలో కాస్త పొద్దున్నే వెళ్ళి ఆ గణపతి ముందు ఓడవటము, గణపతికి కాస్త నీళ్లు జల్లి స్త్రీ అయినా పురుషుడైనా వీలుంటే పురుషులైతే కనుక చక్కగా క్లీన్ చేసేసి ఏదైనా తప్పు లేదండి, ముగ్గు పసుపు కుంకం లాంటిది ఆయన ముందు స్వామివారి ముందు వేసి కాస్త దీపారాధన కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే తండ్రి ఆరోగ్యం బాగుంటుంది. విద్యలో ఆటంకాలలో మీరు అనుకున్నటువంటి మేధస్సు కానీ, కొంతమంది లలిత కళలు ఉంటాయి, లేకపోతే కొంతమంది రాజకీయ నాయకులు ఉంటారు చూసారా, వాళ్ళ యొక్క వ్యాపారాలలో చాలా చాలా IT income tax సంబంధించినటువంటి వాళ్ళు ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉంటాయి. ఇవన్నీ పోవటానికి వీళ్ళు గణపతికి గరికెతో నిత్యము ఆరాధన చేయటము సాధ్యమైనంత వరకు ఈ సంవత్సరం అంతా చేయటం మంచిదండి. కేతు సంబంధించి చేయటం ద్వారా ఏంటంటే రాజకీయ నాయకులకైతే కనుక ఇబ్బందులు తొలగిపోతాయి. వీళ్ళకి తెలియకుండానే వాళ్ళు పెట్టిన షేర్స్ కూడా నష్టపోయే అవకాశాలు ఉంటాయండి. ఎక్కడెక్కడ పెడతారు వ్యాపారాల్లో, అవన్నీ కూడా మునిగిపోయే అవకాశాలు ఉంటాయి ఈ కేతుగ్రహం వలన. శని కూడా సప్తమంలో ఉన్నాడు కాబట్టి ఇంటర్నేషనల్గా ఎవరైనా పెట్టుబడులు పెట్టుంటే కనుక షేర్స్ కానీ లేకపోతే ఐరన్ మీద కానీ పెట్టుబడి ఉంటే వస్తాయి అనుకుంటారు, తగినంతగా ఆశించినంతగా రావు. ఇక్కడ వేరే గ్రహాల యొక్క పరిపక్వత లేక. అందుకని ఉన్నంతలో రాహుగ్రహ బలము వీరిని అన్ని విధాల అప్పులున్నా కూడా కొంతవరకు తీర్చగలిగే స్టామినా వీళ్ళకు ఉంటుందే కానీ సరి మొత్తం పూర్తిగా తీర్చలేరు. రాహుగ్రహము చాలా ఆనందంగా అందంగా ఉంచడానికి ప్రయత్నం చేస్తుంది. శత్రువులు ఎవరన్నా ఉంటే వీరికి ఉన్నటువంటి తెలివితేటలతో దాన్ని క్రాస్ చేస్తారు. అది కాక ఈ ఐదారు నెలలు కూడా ఈ నాలుగైదు నెలలు కన్యారాశి వారికి సాధ్యమైనంత వరకు చతుర్గ్రహ కూటమి, దాదాపు మార్చి నెలలో అయితే కనుక వీరికి ఉద్యోగ వ్యవస్థలో చాలా మార్పులు వస్తాయి. వైద్యానికి సంబంధించినటువంటి విషయం ఉంటాయి కదా, వైద్యానికి సంబంధించిన అధికారులు కానీ వైద్య విద్యకి చదువు చదువుకున్న వాళ్ళు కానీ ఇప్పటి నుంచి ప్రణాళికలు కనుక తయారు చేసుకుంటే జనవరి పద్నాలుగు నుంచి వారు ఆ సమయానికి రీచ్ అవ్వటానికి, దాంట్లో కొత్త విశేషాలు కనిపెట్టి చక్కటి ఆదాయ లాభాలు రావటానికి మంచి అవకాశము ముందు ముందు ఉంది. ఏదైనా జనవరిలో మాత్రము వీరు కొంచెం జాగ్రత్త పడి కొన్ని విశేషమైనటువంటి వివేకమైనటువంటి ఆరాధనలు దైవారాధనలు చేసుకోవటం చాలా విశేషం.
శక్తివంతమైన పరిహారాలు ఏమన్నా చెప్పండి గురుగారు, ఉన్న ఆటంకాలన్నీ పోయి కాస్త మంచి జరగడానికి.
తప్పకుండానండి. ఇదేంటంటే ముఖ్యంగా అన్నిటికీ లింక్ అయి ఉన్నటువంటిది సుబ్రహ్మణ్య ఆరాధన, ముఖ్యంగా సత్సంతానానికి కూడా కొంతమంది గర్భ విచ్ఛిన్నాలు జరిగే అవకాశాలు కూడా ఉంటాయి ఇప్పుడున్న పరిస్థితుల్లో. అందుకని రవికుజులు పంచమంలో ఉండటం ద్వారా మేధస్సు తగ్గుతుంది, షేర్స్ నష్టపోయే అవకాశాలు ఉంటాయి, లేకపోతే అప్పులు తీరుతాయి, కొన్ని అనారోగ్యాలు సెటిల్ అయిపోతాయి సెటిల్ అయిపోతాయి. కానీ మనకి నిత్య జీవితంలో కావాల్సిన కొన్ని ఐటమ్స్కి ఈ రవికుజులు అనేటువంటి వాళ్ళు అక్కడ ఉండటం అంత మంచిది కాదు. కాబట్టి సాధ్యమైనంతవరకు వీరు ఓం నమో నారాయణాయ అనే మంత్రంతో ఆదిత్య హృదయాన్ని లింకు చేయాలి. అంటే తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయా స్థితం అని రెండు లైన్లు ఉంటాయి. ప్రతిదానికి ఓం నమో నారాయణాయ అనుకుంటూ చేయాలి. ఏమి అది అంత చదవలేము అనుకున్న వాళ్ళు ఓం సం సూర్యాయ నమః అని సూర్యుడు ఎదురుకుండా ఒక అరవై సార్లు కనుక ఆయన్ని స్మరించినట్లయితే ఉద్యోగం పోయిన వాళ్ళకి ఉద్యోగం వచ్చే అవకాశాలు ముందు ముందు చాలా గట్టిగా ఉన్నాయి. అట్లాగే ఉద్యోగ వ్యవస్థలో మోసాలు పోయిన వాళ్ళకు కూడా వాళ్ళు పిలిచి ధనాన్ని ఇచ్చేటటువంటి అవకాశాలు సూర్య భగవానుడు మీకు ఇవ్వటంలో చాలా ముందున్నారు.
ఓవరాల్గా ఈ జనవరి మాసం అంతా కూడా కన్యారాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉంటుందో అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శుభమస్తు.